నేను చెప్పకుండా వచ్చినా కానీ నేను చెప్పిస్తున్నా, ఫస్ట్ చూస్తా. కానీ వాళ్ళు వాడేసినట్టు మొక్క మీద వాడేసుడు, చింపి పడేసుడు మనం పని చేయొద్దు. వాళ్ళు మన అవసరానికి మన దగ్గరకు వచ్చిండ్రు. మీకు తెలియదు, కొంతమంది ఇంటికాడ నిలబడతారు పొద్దు నుంచి సాయంత్రం దాకా, ఆడోళ్ళు తెలక. అరైనా లేడమ్మా హైదరాబాద్లో అంటే కూడా విన్నారట. చూసి చూసి వాళ్ళకి పాపం భోజనం పెట్టి ఒక పూట రెండు పూటలు పెట్టి పంపిస్తారట. రాడమ్మా, అప్పుడు అలా కళ్ళు పోయినాక పోతారు పాపం, ఇంటికి వెళ్ళిపోతారు. అటువంటి పరిస్థితి ఉంది ప్రజలది. కొంతమందిది అందరు మన లెక్క ఉండరు. కొంతమందికి ఎవరిని కలవాలో తెలియదు. మీ ఇంటి పక్కకు ఉంటే మీతో కలాలన్న పని తెలియదు. ఓ లోకల్ చెప్తారు, అరే పలానోడి దగ్గర కొన్నా నా నంబర్ సురుకొస్తాడు నా దగ్గరికి. నేను వాళ్ళు వెనక కొడితే ఎట్లుంటుంది?
అయితే సమస్య సమస్య ఏమైంది, ఎలక్షన్ టైంలో సునీల్ రెడ్డిని మా కళ్ళ ముంగట సునీల్ రెడ్డిని విమర్శించిన వ్యక్తి ఇవాళ సీఎంఆర్ఎఫ్ తీసుకొచ్చి సంతకం పెట్టంగానే
నేను నేనైతే పెట్టేయలే, మీ ఊరోళ్ళకి అడుగుతా. ఇప్పుడు ఊర్లో ఏం జరిగిందో చిన్న చిన్న నాకు తెలియదు. నేను సంతకం పెట్టినా మనోళ్ళకి చెప్తా, తరుణ్ చెప్తావు కదా, అడుగుతా, మొల్లకొక్కరికి ఇస్తాం పలానా ఊరోని మాట్లాడుండ్రని. ఇక సీఎంఆర్ఎఫ్లో వచ్చి అప్లికేషన్ పెట్టినా మళ్ళీ మనం పంచుడు మనమే పంచుతాం. వాళ్ళు నాడు ఆ ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ ఇవ్వకుండా చింపేసిండ్రు, సీఎంఆర్ఎఫ్లు దాచి పెట్టుకున్నారు. మొన్న మన గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ దాన్ని వాల్యుయేషన్ చేపించి ఇచ్చినాం. పాపం మా కోడిచెర్ల గ్రామంలో కుంటైనా ఆడు కేవలం మన టీఆర్ఎస్ పార్టీ లేడని చెప్పాడు, ఆపేసారు. మన ప్రభుత్వం వచ్చినాక పైసలు వాళ్ళు ఇవ్వాలని మనం ఇచ్చినాం. అట్లా సమస్యలు మనము ప్ర మన ప్రతిపాదికన ఏం ప్రతిపాదన ఏముందంటే సమస్యల ప్రజల సమస్యల ప్రతిపాదికన మనం పనిచేస్తే మన పార్టీ పటిష్టపడతా కూడా గుర్తుంచుకోండి. మీ పదేళ్ళు చేసిన త్యాగానికి ఫలితం వస్తుంది. ప్రజలని ఫైనల్, ఏ ప్రజలకి ఇబ్బంది కావద్దు. నేను నా ఇంటికి వచ్చిన వాళ్ళకి చెప్తా, మా వాళ్ళకు ఇంటికి ఎవడు వచ్చినోడన్నా ఆడు మన పని గురించి వచ్చిండు, అలా పని చేసి పంపిండ్రు మీరు. వాళ్ళు ఎందుకు వచ్చిండ్రో బిచ్చాను లెక్క చూడొద్దని. వాళ్ళని మన ఇంటికి వచ్చిండు, పని గురించి వచ్చిండు, మన దుకాణమే పని చేపిద్దాం, మన దుకాణము ఈ దుకాణంలో పని చేపిస్తేనే మనకు విలువ అని చెప్పి పెడతా. ఇంట్లో ఎవరు వచ్చినా ఏ ఊరు వచ్చినా పని చేస్తారు. కానీ మీకు కూడా చెప్తారు, సీఎంఆర్ఎఫ్ చెక్ అంటారు, వచ్చినాక మీకే ఇస్తాం చెక్కు, ఎవరికి ఇయ్యం. ఏ చెక్ మనం డైరెక్ట్ ఇచ్చినాం ఎప్పుడన్నా ప్రవీణ్?
ఇయ్యలేదన్నా. కాకపోతే నా నా బాధ ఏంటంటే నిన్నే విమర్శించిన వాళ్ళకు నువ్వు ఎట్లా ఇస్తావని నా బాధ.
ఇక వస్తుంది కదా అది చెప్పిన అర్థం చేసుకో. ఇక అది ఏ దావకర్నోడి దగ్గర ఏం రాజకీయం చేస్తాం? ఏదైనా ఫుల్ ఉండే అది మొత్తం దోపిడీ చేసింది. ఏమో దోపిడీ చేయాలని లేదు, కానీ మన ఖజానా ప్రజా సమస్యలకు కూడా పైసలు లేనటువంటి పరిస్థితి. మన ముఖ్యమంత్రి గారు అన్నాను, ఒక కోటి రూపాయలు అన్నా మా వేల్పూర్ గ్రామంకు మీ పిల్లల స్టేడియం కానీ అడిగిన. సునీల్ ఒక్క కోటి గారు ఐదు కోట్లు ఇస్తా, బిల్లు నా దగ్గర రాకన్నాడు. పైసలు లేవు ఖజానాలకు, దోపిడీ పడదాం, అవసరం ఉన్నప్పుడు నేను పిలిచి ఇస్తా అని చెప్పిండు, పెద్ద మాట చెప్పిండు. అంటే మనం కూడా అక్కడ మస్తు ప్రాబ్లం ఉన్నది. ఖజానా ఫుల్ ఉన్నప్పుడు టీఆర్ ఇష్టం ఉన్నట్టు పైసలు పంచుకున్నారు, కూడా డబ్బులు ఇవ్వలేదు.
ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మనం పోయి అడిగినప్పుడు ఆడంతా ప్లానింగ్ చేస్తున్నారు, సర్పంచ్లకు పైసలు ఇవ్వాలా, పంచాయతీరాజ్లో డబ్బులు ఇవ్వాలని ఆలోచిస్తున్నది. ఐదు వందల కోట్ల రూపాయలు రిటైర్డ్ ఎంప్లాయీస్కు డబ్బులు కేటాయించారు. ఆ రోజు ఖజానప్పుడు టీఆర్ఎస్ పార్టీ కేటాయించలేదు, కానీ నేడు మన పార్టీ ఖజానా కాలినప్పుడు కూడా రిటైర్డ్ ఉద్యోగులకు ఇబ్బంది పెట్టద్దని ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించినట్టు అక్కడ లోపల వార్తలు నేను చెప్తున్నా. ఇట్లా సమస్యలు బాగున్నాయి. మనం వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మనం ఫస్ట్ మన ఇల్లు కుదురుకోవాలా, సుధరాయించుకున్న వరకు కొద్ది ఓపికతో మనందరం ఉండాల్సిందే. మనదేమి దారి నడక అండ్ల ముళ్ళ ముళ్ళ నడకనే, మన దారి ఏం సాఫ్గా లేదు. పార్టీని పటిష్టపరచుకోవాల్సిన అవసరం ఉంది. ముందున్న పెద్ద పెద్ద ఎలక్షన్లు దామని అన్నట్టు ఆర్థికంగా ఎవరం కూడా గట్టిగా లేం, అలా తట్టుకునే పరిస్థితి లేం. ఒక్కొక్క సొసైటీ చైర్మన్ కోట్ల కోట్లు సంపాదించుడు దోసుకున్న రైతులని. ఈరోజు మన మనం ఆ పరిస్థితి లేదు. కడతరు కడత తీసేసినాం. ఇలా ఆ రోజు చేసిన సొసైటీ చైర్మన్లు ఈరోజు సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు పోటీ చేస్తారు. ఆలోచిస్తే భయంగా కూడా ఉన్నది. విపరీతంగా డబ్బు ఉంది. ఇయ్యాలకు కూడా విలేకరులకు డబ్బులతో కొంటున్నారు. మీ ద్వారా అక్రమంగా సంపాదించిన పైసలతో ఇవ్వలేడు కూడా మన మీద ఆట ఆడుతున్నాడు. మనం ఒకరినొకరిని, నేనైతే మీ అందరికి అవైలబుల్ ఉన్నానా లేనా, అందరు ఫోన్ లేపుతున్నానా లేనా, మీరు నాతో నచ్చి మాట్లాడుకుందాం. వేదికల మీద మాట్లాడితే మన పరువు పోతుంది. నాకు కూడా అనిపిస్తారే.
ఒక గ్రామంలో మనకి ఇరవై మంది కార్యకర్తలు ఉంటారు. ఇరవై మందికి ఒక్కొక్కళ్ళతోటి పది మందితోటి పంచాయతీ ఉంటుంది. ఇరవై మందికి పది మందితోటి పంచాయతీ పెట్టుకుంటే దగ్గర దగ్గర రెండు వందల మంది తోటి పంచాయతీ ఉంటుంది. మీరు అనే లెక్కకి రెండు వందల మందికి ఏ ప్రభుత్వ స్కీమ్లు ఇవ్వకపోతే రేపు పొద్దున ఎన్నికల్లో రెండు వందల మంది ఓట్లు అడగకుంటే మనం గెలిచే పరిస్థితి ఉంటుందా? సాధ్యమవుతుందా అది? వ్యక్తిగతంగా అట్లా ఉదాహరణకి రాజకీయాల్లో మనం ఉన్నప్పుడు, ఎన్నికల్లో మనం పోటీ చేసినప్పుడు మన బగ్గ శత్రువు కూడా మన ఇంటికి వచ్చిండనంటే, బగ్గ శత్రువు కూడా మన దగ్గరకు వచ్చి నాకు ఈ సమస్య ఉంది, సమస్య పరిష్కరించండి అని మన దగ్గరకు వస్తే సమస్య పరిష్కరిస్తేనే మనం నాయకులం అవుతాం. మనోడు మన గురించి ఎట్లా మంచి చెప్తూనే ఉంటాడు, శత్రువు కూడా మన గురించి మనం పనిచేస్తామని చెప్పిన రోజే ప్రజలు మన నాయకుని లెక్క భావిస్తారు. మనం అవన్నీ పరిగణలోకి తీసుకో తీసుకోకుండా బీజేపీ వాడు వచ్చిండు, బీఆర్ఎస్ వాడు వచ్చిండంటే ఇవి ఇచ్చేది మన జేబులోకి వెళ్ళి ఇచ్చే పైసలు కాదు, ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము మనం ఇచ్చినప్పుడు అర్హులైన పేదవారికి వారికి సంబంధించి వారికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాటిని పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. వారు మన దాకా ఎందుకు వస్తారు? అంతర్గతంగా గ్రామంలో మీకు వాళ్ళకి పంచాయతీ ఉంది కాబట్టి కనీసం ముఖం చూపించుకునే పరిస్థితి లేదు కాబట్టి మోహన్ అన్న దగ్గరకో సునీల్ అన్న దగ్గరకో వాళ్ళు వస్తారు.
వాళ్ళు వచ్చినప్పుడు నిజంగా మనం నాయకులుగా కావాలని అనుకుంటే, ఇంతకుముందు ఒకరు మాట్లాడుతూ, అదే గ్రామశాఖ అధ్యక్షులు మాట్లాడుతూ నాకు ఆడ డబ్బు లేదు ఎన్నికల్లో పోటీ చేయనీకి అని అన్నారు. మరి డబ్బు లేని చోట నాకు కూడా డబ్బు లేదు. నేను కూడా ఒక విద్యార్థి నాయకునిగానే రాజకీయాల్లోకి వచ్చిన, నేను కూడా ఊహించలే. నేను కూడా ఒక ఎన్నికల్లో పోటీ చేస్తే ఓటుకి భారతదేశంలోనే అత్యధిక ఓట్లకి డబ్బు ఖర్చు పెట్టి ఎన్నికల్లో నేను అభ్యర్థిగా పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఒక ఓటుకు ఆరు వేలు వంచారు, ఒక ఓటుకి మూడు వేలు వంచారు. నాకు కనీసం షాయిదా పని కూడా పైసలు లేకుండే, కానీ నిలబడి కొట్లాడినా. ఆ రోజు ఓట్లు తక్కువ వచ్చినాయి, అయినా కూడా ఏ రోజు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలే. ఎక్కడ కూడా పార్టీకి ఒక్క మాట కూడా పార్టీ పైన మాట్లాడలే. పార్టీలు ఉన్నోళ్ళు అన్నారు, బయట ఉన్నోళ్ళు ఎగతాళి చేసి మాట్లాడారు. కానీ నా పార్టీకి తెలుసు, పార్టీ నిర్ణయం తీసుకుంటుంది, పార్టీ తల్లి లాంటిది, నా కష్టాన్ని గుర్తిస్తుంది, తప్పనిసరిగా అందరికీ చెంపదెబ్బ కొట్టే విధంగా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది అనుకున్నాను. ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డాక మొట్టమొదట రెండు నెలల్లోనే మొట్టమొదట పదవి నాకు ఇచ్చారు, ఎమ్మెల్సీ చేశారు. నేను ఊహించను కూడా ఊహించలే. కష్టపడ్డాను, నిబద్ధతతోటి ఏ ఒక్క పార్టీ పైన విమర్శ చేయకుండా పార్టీ ఇచ్చిన సూచనల మేరకు పార్టీ త్యాగం చేయమంటే త్యాగం చేసిన, పార్టీ నిలవడమంటే నిలబడ్డా, పార్టీ వెళ్ళిపోమంటే వెళ్ళిపోయినా, పార్టీ ఏం చెప్తే ఆ కార్యక్రమాన్ని నేను పాటించిన. మొత్తం గూగుల్లో యూట్యూబ్లో ఫోన్ పట్టుకొని ఎక్కడ ఇంతకుముందు సోషల్ మీడియా మా సోదరుడు మహేందర్ మాట్లాడండి, ఎక్కడొక్క చిన్నది ఎతికినా కూడా నా పైన పార్టీని విమర్శించినట్టు మీకు దొరకదు. కనీసం ఎక్కడ కూడా మాట్లాడ అట్లా అని చెప్పి పార్టీలో ఇన్ కేసు ఎవరైనా ఒకరిద్దరు వ్యక్తులు నాకు పడనోళ్ళు ఉన్నా కూడా వాళ్ళని పక్క పార్టీ వాడు తిడితే పక్క పార్టీ వాడిని తిడతా, నాకు పడదు అని తిట్టిండు కదా మంచిదని చెప్పి కూర్చోను. ఆడు కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నట్టే నాకు పడ్డా పడకపోయినా వాడు నా కుటుంబ సభ్యుడు, బయటోడు నా వాని జోలికి వస్తే ఊరుకునే పరిస్థితి ఉండదు. ఆ యొక్క నినాదంతో మనం ముందుకు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సముచిత స్థానాలు కలుగుతాయి. ఇప్పుడు ముత్యం రెడ్డి అన్న కూర్చుండు, మార్కెట్ కమిటీ చైర్మన్ కాలే ప్రభుత్వంలో రాగానే అయినరు కదా. ఇప్పుడు మోహన్ అన్న కార్పొరేషన్ చైర్మన్ కాలే, తిరుపతి అన్న కార్పొరేషన్ చైర్మన్ కాలే. ఇప్పుడు ఎన్నికల్లో నిలబడినప్పుడు నూట పంతొమ్మిది స్థానాలకి ఎన్నికలు అవుతాయి. నూట పంతొమ్మిది స్థానాలకి కాంగ్రెస్ పార్టీలో వెయ్యి మంది ఆశావాహులు ఉంటారు. నేను కూడా ఒక నియోజకవర్గానికి ఆశావాహిని ఉండే, కానీ నాకు ఇయ్యలేదని చెప్పి నేను పార్టీని తిట్టినా అనుకో, గెలిచేది అరవై గెలుస్తేనే నూట పంతొమ్మిదే పోటీ చేయగలుగుతారు.
గౌరవ పెద్దలు రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఏదైతే పార్టీని బలోపేతం చేయటానికి సంస్థాగత నిర్మాణానికే మనమందరం కట్టుబడి ఉండాలనే ఉద్దేశంగా ఈరోజు బూత్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మనం వివిధ హోదాలలో గడిచిన పది సంవత్సరాలు కూడా పనిచేసినాం. దాంట్లో భాగంగానే ఈరోజు మీ దగ్గరికి మేమందరం వచ్చి మీలో బలమైన నాయకుడు గడిచిన పది సంవత్సరాలుగా పనిచేసిన వారిని ఎన్నుకునే కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ వేల్పూర్ మండలంలో సమావేశం కావడం జరిగింది. మీరు అన్నట్టుగానే ఎవరైతే కొందరు పాత వాళ్ళకు కూడా కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనేది కొన్ని రకాలుగా మాట్లాడడం జరుగుతుంది. కొత్త పాత అనేది ఏమీ లేదు, కేవలం ఏకైక పదము అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే పరిగణించాలి. కానీ కొత్తోళ్ళు రావడం మనకు అవసరమే. పాతోళ్ళను కూడా ఏదైతే ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా కొనసాగించిన వారిని మేము ఇక్కడ నుంచి పంపించే కార్యక్రమం కాదు. వాళ్ళను కూడా ఇప్పుడు ఎవరైతే మండల అధ్యక్షులుగా, గ్రామ శాఖ అధ్యక్షులుగా ఉన్న వారిని వాళ్ళని కూడా ప్రమోషన్ పద్ధతిలో వారి సేవలు మాకు. మరియు ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా ఉన్న ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారికి, నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథి మోహన్ రెడ్డి అన్న గారికి, మరియు వేదిక పైన ఉన్న ఏఎంసీ చైర్మన్లకు, మండల అధ్యక్షులకు, బ్లాక్ అధ్యక్షులకు.
మీకు గౌరవం ఇస్తాం, ఎవరైనా కానీ గౌరవం ఇస్తాం. ఎవరైనా కొత్త పాత నేనైతే ఎవరికి ఇప్పటికి ఎవరు ఫోన్ చేస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ రిసీవ్ చేస్తాను. కొత్త లేదు పాత లేదు, నేను వంద శాతం ఎంఆర్ఓ. మన దగ్గరికి ఎవరు బా బాధితులు వస్తారు. గతంలో టీఆర్ఎస్ వెంబడి తిరిగితే తిరిగి ఉండొచ్చు, కానీ ఇవాళ మనం ఇగ్నోర్ చేస్తే అదే అరే వాడు కష్టాల్లో ఉన్నాడు ఇగ్నోర్ చేస్తే మన చెడ్డ పేరు కూడా మనకు వస్తుంది. అది సునీల్ దగ్గరికైనా నా దగ్గరికైనా ఇంకో దగ్గర.